అరకు పర్యటనలో జీఓ నెంబర్ 3 చట్టబద్ధతపై చంద్రబాబు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ఏపీ కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర చైర్పర్సన్ పాచిపెంట శాంతకుమారి డిమాండ్ చేశారు. ఐటీడీఏ పరిధిలో మెగా స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని కోరారు.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి ప్రత్యేక సమావేశం అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కాంగ్రెస్ పార్టీ నుండి స్వాగతిస్తున్నాం. అలాగే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రులందరికీ కూడాను, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా స్వాగతిస్తూ, ముఖ్య ఉద్దేశము ఏంటంటే, గత ప్రభుత్వం గౌరవ శ్రీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులు, చట్టాలను కాలరాయడం జరిగింది. మరి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఏర్పడింది. నూతన ప్రభుత్వము ఇప్పటికైనా మా యొక్క ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులు, చట్టాలను పూర్తి స్థాయిలో పునరుద్ధరించి మా యొక్క నిజమైన గిరిజనులకు న్యాయం జరిగే విధంగా బాధ్యత చేపట్టాలని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు జనవరి 20, 2024 తారీఖున ఏజెన్సీ ప్రాంతంలో పర్యటించి జీఓ నెంబర్ 3ని చట్టబద్ధత కల్పిస్తానని మాట ఇవ్వడం జరిగింది. మరి మాట ఇచ్చింది మర్చిపోకుండా ఈ యొక్క జీఓ నెంబర్ 3ని సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసి మా యొక్క జీఓ నెంబర్ 3ని చట్టబద్ధత కల్పించి స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా డిఎస్సి తీసేటప్పుడు మా ఏజెన్సీ ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని జీఓ నెంబర్ 3ని పునరుద్ధరించిన తర్వాతే మా యొక్క గిరిజనులకు న్యాయం జరుగుతుంది. కాబట్టి డిఎస్సి పోస్టులు భర్తీలో అన్ని